పాము నిచ్చెన అంటూ బిగ్ బాస్ ఇచ్చిన టాస్క్లో శివాజీ నిచ్చెనగా ఎవరిని ఎంచుకోవడం జరిగింది. అయితే ఎప్పుడూ పల్లవి ప్రశాంత్ చుట్టూ తిరుగుతూ ఉండే పల్లవి ప్రశాంత్ని కాకుండా ఎవరిని ఎంచుకోవడం అనేది చాలా విశేషం అని చెప్పుకోవచ్చు. ఇంకొక వైపు అమర్దీప్ని అయితే నువ్వు ఒక పాము లాంటోడివిరా, నాకెందుకో నీ దగ్గర అన్ని నెగిటివ్ వైబ్స్ వస్తాయి, అసలు ఏ విషయం ఎలా తీసుకోవాలనేది నీకే తెలియదు అన్నట్లుగా అయితే శివాజీ అమర్దీప్ని పాముగా అయితే నాగార్జున ముందు ఎంపిక చేసుకోవడం జరిగింది. అన్న నా ప్లేస్లో నువ్వున్నా అలానే చేస్తావు, అక్కడ నీకన్నా బాగా ఆడిన వాళ్ళు చాలామంది ఉన్నారు, అందుకే నేను అలా చేశాను, నా నిర్ణయం తప్పనిపిస్తే నేనేమి చేయలేను అని అమర్ అంటాడు. నేనైతే అస్సలు నీలా ఆలోచించను రా అంటూ సమాధానం చెప్తాడు శివాజీ. ఇక ఇదిలా ఉంటే నాగార్జున మాత్రం అమర్దీప్కి ఈ వీకెండ్లో ఫుల్గా పొగడ్తల వర్షం కురిపించారు. అసలు ముందు వారంతో పోలిస్తే ఏడో వారం అమర్లో చాలా మార్పే కనిపించింది. ఒకరు ఏమన్నారు సైలెంట్గా ఉండడం, ఒకరు చెప్పే మాటల్ని వినడం, ఆ తర్వాత రెస్పాండ్ అవ్వడం, ఏదైనా నవ్వుతూ తీసుకోవడం, ఇవన్నీ చూసిన నాగార్జున ఈ వారం అమర్దీప్ని పొగడ్తల వర్షం కురిపించేశారు. మరి అమర్ ఇలానే ఆట ఆడినట్లు అయితే శివాజీ పల్లవి ప్రశాంత్లకి గట్టి పోటీ ఇచ్చే వ్యక్తిగా అయితే కనిపిస్తాడనిపిస్తుంది. మరి మీ అభిప్రాయం ఏంటి? తప్పకుండా కామెంట్ చేయండి.